Welcome to Mee Inti Nestam Lavanya. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. తెల్లగా తెల్లవారుతుంది. పంతులు గారు గుడి ఓపెన్ చేసేసరికి గుడిలో అమ్మవారి విగ్రహం కనిపించదు. ఒక్కసారిగా షాక్ అయిపోతారు పంతులు గారు. అమ్మ, ఈ కలియుగంలో మనుషులు ఏదైనా చేస్తారు. నీ విగ్రహాన్ని దొంగిలించారు, హుండీలో డబ్బులు కూడా ఎత్తుకు వెళ్ళిపోతున్నారు. కానీ ఈరోజు సూర్యవంశానికి చెందిన విహారీ తన భార్య సారే చీర సమర్పించనున్నారు. కానీ విగ్రహమే మాయమైపోయింది. ఇప్పుడు ఎలా ఊరి పెద్దలందరికీ చెప్పాలి అని చెప్పి పంతులు గారు ఊరి పెద్దలందరినీ గుడి దగ్గరికి పిలిపిస్తారు. ఇక విహారీ కుటుంబం కూడా హుటాహుటిన గుడి దగ్గరికి చేరుకుంటుంది. వీర్రాజు తన మనసులో అనుకుంటారు, ఈ సూర్య కుటుంబానికి చెందిన వాళ్ళు ఖచ్చితంగా ఈ ఊరు వచ్చి అమ్మవారికి సారె సమర్పిస్తారా, ఇప్పుడు అమ్మవారి విగ్రహమే లేదు అని చెప్పి సంబరపడిపోతూ ఉంటారు వీర్రాజు. పంతులు గారు ఇక విషయాన్ని ఊరి పెద్దలకి ఇక ఇటువైపు విహారీ కుటుంబానికి చెప్తూ ఉంటారు. ఒక్కసారిగా పద్మాక్షి, కాదాంబరి, విహారీ వాళ్ళ తాతగారు అందరూ ఉలిక్కి పడతారు. ఇప్పుడు ఎలా పంతులు గారు అని అడుగుతారు. ఏమో, ఈ ఊరు రెండు పుష్కరాల నుండి చాలా అంటే చాలా కష్టాలు పడుతుంది. ఇక సూర్యవంశం వారు సారే చీర అమ్మవారికి పెడితే ఈ ఊర్లో వర్షాలు పడతాయని, అలాగే ఈ ఊళ్ళో ఉన్న సమస్యలు తీరుతాయి అనుకున్నాను. కానీ అమ్మవారి విగ్రహమే మాయమైంది అని చెప్పి పంతులు గారు చెప్తూ ఉంటే, మరి దీనికి పరిష్కారం ఏం చెయ్యాలి అని చెప్పి అడుగుతుంది లక్ష్మి. ఇంకేం లేదమ్మా, అమ్మవారి విగ్రహాన్ని వెతికి తీసుకురావాలి. కానీ ఇప్పుడు ఈ గడియల్లో ఖచ్చితంగా దసరా నవరాత్రులు ప్రారంభమవుతున్నాయి. అమ్మవారికి ప్రతిరోజు అవతారాలు మారుస్తారు. ఈరోజు మీ కుటుంబం ఇక అమ్మవారికి సారే చీర సమర్పించాక అవతారాలు మార్చాలి. మరి అమ్మవారి విగ్రహమే లేదు, నేను ఏం చేయాలి అని చెప్పి అడగ చెప్పగానే, స్వామి నేను చెప్తున్నానని ఏమీ అనద్దు పోచమ్మ తల్లి అనగానే, చెప్పమ్మా లక్ష్మి, నువ్వు ఏం చెప్పాలనుకుంటున్నావో నిర్భయంగా చెప్పు అని అంటారు పోచమ్మ. అంటే అమ్మవారి విగ్రహం ఖచ్చితంగా దొంగతనం చేశారు. ఆ విగ్రహాన్ని ఎలాగైనా తీసుకురావాలి. ఈ ఊరు నుండి వెళ్ళనీయకుండా పోలీస్ కంప్లైంట్ ముందుగా ఇచ్చి తర్వాత అమ్మవారి విగ్రహాన్ని ప్రతి ఇంట్లోనూ వెతికే ప్రయత్నం అందరం చెయ్యాలి. అలాగే దానికంటే ముందు చాలా చాలా పురాతనంలో రాములు వారు సీతాదేవి లేనప్పుడు బంగారు సీతని పక్కన పెట్టుకొని ఇక అన్ని యాగాలు పూర్తి చేశారు. అలాగే అమ్మవారి విగ్రహం గుడిలో లేదు, కానీ నేను నా చేతులతో మట్టి విగ్రహాన్ని చేశాను. ఆ విగ్రహం అసలైన విగ్రహం వచ్చేదాకా మీరే ప్రాణప్రతిష్ఠ చేసి ఆ విగ్రహానికి పూజలు చేస్తూ ఉండండి అనగానే, అమ్మ నిజంగా చిన్నదానివైనా చాలా బాగా చెప్పావు, ఇది నాకు తెలియకపోవడం అవివేకం. ఖచ్చితంగా అమ్మవారు వచ్చేదాకా మనం చేసిన మట్టి అమ్మవారికి ఇక ప్రాణి ప్రతిష్ఠ చేసి ఆ అమ్మవారిని కొలువుంచి ఇక ఈ రోజు నుండి మనం సారే చీర అమ్మవారికి సమర్పించి ఇక తొమ్మిది రోజులు నవరాత్రులు జరిగేలోపు అసలైన విగ్రహాన్ని మనం తీసుకురావాలి. అలాంటప్పుడే ఈ ఊరికి మంచి జరుగుతుంది అనగానే ఇక పద్మాక్షికి ఇటువైపు సహస్రకి కోపం వస్తుంది. ఒసే లక్ష్మి, ఇంట్లో అమ్మవారి విగ్రహాన్నే నిన్ను ముట్టుకోనివ్వలేదు, ఇప్పుడు నువ్వు చేసిన మట్టి విగ్రహానికి పూజలు అందుకునేటట్టు చేస్తావా? నీకెంత ధైర్యం? పంతులు గారు, మట్టి విగ్రహానికి పూజలేంటి? మా ఇంట్లో ఉంది ఆ విగ్రహం కొలువుంచండి అని అంటుంది పద్మాక్షి. అమ్మ, మీ ఇంట్లో ఆ విగ్రహం పూజలు అందుకుంది అంటే ఆ విగ్రహానికి ఇప్పటికే మీరు ప్రాణప్రతిష్ఠ చేశారు. కానీ లక్ష్మి తన చేతులతో ఇప్పుడే అమ్మవారి విగ్రహాన్ని చేసింది. ఇదే మొదటి పూజ కూడా అందుకుంటుంది. ఇక మీ కుటుంబానికి ఇంకా మంచి జరగాలంటే లక్ష్మి చేసిన విగ్రహాన్ని గుడిలో ప్రతిష్ఠిస్తాను. అలాగే ఖచ్చితంగా ఏ అందరిళ్లల్లో సోదాలు జరుపుతాం కాబట్టి అసలు దొంగలు ఎవరో ఈ తొమ్మిది రోజుల్లో తేలిపోతుంది అని అంటారు పంతులు గారు. ఊరు పెద్దలందరూ కూడా అదే అనేసరికి ఇక ఏమీ చేయలేని పరిస్థితి. ఇటువైపు యమునమ్మ, వసుధ, చారుకేశ, విహారి చాలా సంతోషపడతారు. ఇక మనసులో అనుకుంటారు విహారి, లక్ష్మి మా కుటుంబం నిన్ను అవమానిస్తుంది, నిన్ను చాలా బాధ పెడుతుంది, కానీ ఈ ఊరు వాళ్ళు ఆ దేవుడు నీతోనే ఉన్నాడు. మంచి ఎక్కడుంటే దేవుడు అక్కడుంటారంటారు. నీలో మంచితనం ఉంది. నేను ఈరోజు ఇలా గుడి ముందు నించున్నాను అంటే ఖచ్చితంగా అది నీ చలువే. అందుకే అమ్మవారు నీ చేతుల మీద పూజలు అందుకుంటారు అని అనుకుంటారు మనసులో విహారీ. ఇక లక్ష్మి చేసిన మట్టి విగ్రహాన్ని ఊరేగి ఊరేగింపుగా గుడి ఆవరణలో కొలువు ఉంచుతారు. ఇక అసలైన అమ్మవారిని వెతికే ప్రయత్నంలో ఊర్లో ప్రతి ఇంట్లో సోదా చేస్తూ ఉంటారు. ఇదేంట్రా మనం దొరికిపోతామా ఏంటి అని అంటారు వీర్రాజు. ఏమోనయ్యా, ఆ లక్ష్మి ఆ ఇంట్లో ఎవరికి ఏమవుతుందో తెలియదు కానీ చాలా షార్ప్గా ఉంది. విహారిని ఒకవైపు కాపాడుతుంది, ఊరి సమస్యల్ని ఒకవైపు తీరుస్తుంది. ఇప్పుడు ఊళ్ళో ఉన్న అమ్మవారి విగ్రహాన్ని కూడా తన చేతులతో మట్టి విగ్రహం చేసి ఇక ఊర్లో ఎవరికి ఏ భయం లేనట్టు ఒక పెద్ద హామీ ఇచ్చేసింది అనగానే, దాని గురించి మీకు తక్కువ తెలుసు, అది ఎవరో కాదు అనగానే ఎవరు ఇంతకీ ఆ లక్ష్మి అని అంటారు ప్రకాష్తో వీర్రాజు. అది నా పెళ్ళం అనగానే పక్క పక్క నవ్వుతూ, ఒరే ఇక్కడి నుండి వెళ్ళిపో ప్రకాష్, నువ్వేమో నాకొచ్చి ఉచిత సలహా చెప్పడం, నీ భార్య ఏమో అక్కడ అటువైపు తరపు వాళ్ళకి మంచి చేయడం, ఇక నేనెప్పుడు ఈ ఊళ్ళో పాతుకుపోతాను, ఇక నా ఆస్తులన్నీ మా పెదతాత వాళ్ళకి వెళ్ళిపోతాయి, ఆ విహారీగాడు ఇక సిటీలోనే కోట్లకు పడగలెత్తాడు, ఇక ఈ ఊరు కూడా వాడిదే అనగానే, లేదు లేదు అది నా పెళ్ళమే, కానీ దానికి బాగా ఆ విహారీ కుటుంబం అంటే బాగా ఇష్టం, వాళ్ళు తంతున్నా వాళ్ళు ఏం చేసినా అటువైపే ఉంటుంది, అందుకే అది నా వైపుకి రావాలని మీతో చేతులు కలుపుతున్నాను అని అంటారు ప్రకాష్. ఇక పంతులు గారు అమ్మవారి విగ్రహాన్ని ప్రతిష్ఠించడంతో అందరూ పట్టు చీరలతో అమ్మవారికి సారే చీర సమర్పించడానికి ఊరు ఊరంతా బయలుదేరుతారు. తొలి సారే ఇక సూర్యవంశానికి చెందిన విహారి తన భార్య సహస్ర సమర్పించబోతున్నారని పంతులు గారు చెప్పడంతో ఇక పద్మాక్షి మనసులో అనుకుంటుంది, ఏదైతే నా కూతురు విహారినే కదా ఇస్తారు, ఇది ఇలాగే మాకు సహాయం చేస్తూ ఇలాగే దూరంగా ఉంటుంది అని అనుకుంటుంది పద్మాక్షి. ఇక అమ్మవారికి సారె సమర్పించడం కోసం నూట పదకొండు రకాలైన వంటలతో ఊరేగింపుగా గుడికి చేరుకుంటారు. ఇక సహస్ర నెత్తి మీద పట్టు వస్త్రాలు సారే చీర పెడతారు. ఇక కరెక్ట్గా అమ్మవారికి సారె సమర్పించడం జరగబోతుండగా ఒక్కసారిగా సహస్రకి కడుపు నొప్పి వస్తుంది. అమ్మ అని చెప్పి తన చేతిలో ఉన్న సారెని కిందికి పడేయబోతూ ఉంటే లక్ష్మి తన చీర కొంగును పట్టి ఆ సారెని అలాగే పట్టుకుంటుంది. ఒక్కసారిగా సహస్రకి ఏమైందని పద్మాక్షి అడగగానే, అమ్మ నేను ఇక్కడ ఉండలేను నాకు అని చెప్పి అక్కడి నుండి పరుగు పరుగున వెళ్ళిపోతుంది సహస్ర. ఇక అందరికీ అర్థమవుతుంది, అమ్మ అమ్మవారి సారే నీ చేతుల్లోకి జారింది అంటే నువ్వే అమ్మవారికి సారె సమర్పించాలని ఆ అమ్మవారే కోరుకున్నారు, మీ చేతులతోనే పెట్టండమ్మా అనగానే పద్మాక్షి అంటుంది, అదేంటి పంతులు గారు, సూర్యవంశానికి చెందిన విహారీ లేకపోతే వారి తరపు మేమున్నాము అనగానే, అమ్మ అమ్మవారి సారే మీరు పట్టుకున్నారా, అలాగే అవతల వాళ్ళు ఎవరూ పట్టుకోలేదు, లక్ష్మి పట్టుకుంది అంటే అది కింద పడనీయకుండా అమ్మవారి సారెని భక్తి శ్రద్ధలతో తను పట్టుకుంది అంటే అమ్మవారికి తనతోనే పెట్టించుకోవాలని అనిపిస్తుంది అని చెప్పి పంతులు గారు చెప్పడంతో ఇక నోరు మూసుకుని ఉంటుంది పద్మాక్షి. ఇక అందరూ లక్ష్మిని సారె సమర్పిస్తుందని చెప్పడంతో లక్ష్మి భక్తి శ్రద్ధలతో, అమ్మ ఇదిగో సారే చీర, అలాగే విహారీ కుటుంబాన్ని చల్లగా చూడు, ప్రతి సంవత్సరం నీకు సారే చీర సమర్పించడం కోసం మేము ఈ ఊరు రావాలని మమ్మల్ని అనుగ్రహించు, ఈ ఊరిలో ప్రతి ఒక్కరూ ప్రశాంతంగా ఆరోగ్యంగా క్షేమంగా ఉండాలని కోరుకుంటున్నాను అని చెప్పి అమ్మవారికి సి సారిని సమర్పిస్తుంది ఇక లక్ష్మి. ఇక అందరూ ఒక్కసారిగా జేజేలు పలుకుతూ ఉంటారు. అమ్మవారి పాటలతో కోలాహలంగా ఉంటుంది. విహారీ చాలా సంతోషపడతారు. ఇక అందరూ ఇంటికి చేరుకుంటారు. పద్మాక్షి కోపంతో రగిలిపోతూ ఉంటుంది. సహస్రికి ఏమైంది పద్మాక్షి అని అడుగుతుంది కాదంబరి. అమ్మ, దానికి మూడు రోజులు అంటారు కదా, అది జరిగింది, అందుకే అది సారిని పట్టేసుకొని పడేసింది అనగానే, ఓ అలాగా, మరి రేపు పట్టు వస్త్రాలు సమర్పించాలి, అలాగే అన్నదానాలు అన్నీ మన కుటుంబమే సమర్పించాలి, ఇక భార్యాభర్తలుగా విహారీ సహస్రే కదా వెళ్ళాలి అనగానే, అవునమ్మా మనం చేసేదేమీ లేదు కదా అని అంటుంది పద్మాక్షి. దానికంటే ముందు ఆ విగ్రహం ఎవరు దొంగతనం చేశారో తెలుసుకోవాలి వదినా అని అంటారు చారుకేశ. అవును, ఈ ఊళ్ళో ఆ వీరాంజనేయులు కాకపోతే ఎవడు చేస్తాడు అనగానే, అతనే చేశాడని మనం సాక్ష్యాలతో అందరికీ చెప్పాలమ్మా అని అంటారు. ఓ సిటీలో మా అల్లుణ్ణి నువ్వు ఎలాగో రక్షించేశావు కదా, ఇక్కడ కూడా అలాగే విగ్రహం తీసుకొచ్చేస్తావా ఏంటి అని అంటుంది పద్మాక్షి. అమ్మ, తలుచుకుంటే ఏదైనా చెయ్యొచ్చు, ఖచ్చితంగా అమ్మవారికి మనం తీసుకొని అక్కడ పెట్టాలి. ఊళ్ళో గుడిలో అమ్మవారు మాయమైందంటే ఈ ఊరి వాళ్ళే ఎవరో దాచి ఉంటారు. అలాగే ఈ తొమ్మిది రోజులు విగ్రహానికి పూజలు అందుకోకుండా చేసిన ఆ పాపం చేసేవాళ్ళు పాపాన్ని గుడి ముందే కడిగేయాలి అని అంటుంది. చాలే ఆపు, నీ పన్ను చూసుకో అని అంటుంది కాదంబరి. ఏంటి కాదంబరి అలా అంటావు? గుడిలో అమ్మవారి విగ్రహం పోయింది, అలాగే లక్ష్మి అనుకోకుండా తన చేతులతో అమ్మవారి విగ్రహం చేసి గుడిలో కొలువుంచారు. ఈ తొమ్మిది రోజుల్లో ఖచ్చితంగా అమ్మవారి విగ్రహాన్ని మనం వెతికి పట్టుకోవాలి అని అంటూ ఉంటారు విహారీ వాళ్ళ తాతగారు. అర్ధరాత్రి అవుతుంది. ఇక లక్ష్మి చారుకేశ దగ్గరికి వస్తుంది. లక్ష్మి, వాడే ఖచ్చితంగా దొంగిలించుంటాడు, కానీ ఎక్కడ పెట్టుంటాడు అనగానే, అదే కదా మనం వెతకాలి. దొంగతనం చేసిన వాళ్ళకి ఖచ్చితంగా భయం ఉంటుంది. అమ్మవారు అంటే భయంతో నిద్ర కూడా పట్టదు. ఏ ఇంట్లో లైట్లు పన్నెండింటి దాకా వెలుగుతున్నాయో ఖచ్చితంగా అక్కడే అమ్మవారి విగ్రహం ఉంటుంది. అలాగే ఆ దొంగిలించిన అతనికి చలిజ్వరం కూడా వస్తుంది బాబాయ్ అనగానే, ఇంత కరెక్ట్గా ఎలా చెప్పావమ్మా అని అంటారు. అయ్యో బాబాయ్, అమ్మవారి విగ్రహం తీసేటప్పుడు ఏం భయం లేకపోయినా తన ఇంట్లో ఉంచినందుకు పాపం చేశామే అని వణుకు వస్తుంది. అందుకే ఆ రాత్రి వాళ్ళకి కాలరాత్రి అవుతుంది అని చెప్పి అంటుంది లక్ష్మి. ఇక అన్ని ఇల్లు వెతుకుతూ ఉంటే ఒక్క వీర్రాజు ఇల్లు కనిపిస్తుంది. బాబాయ్, వీర్రాజే తీశారు, కావాలంటే చూడండి, భయంతో వణికిపోతున్నారు, దుప్పట్లో మూలుగులు వినిపిస్తున్నాయి అనగానే, అవునమ్మ లక్ష్మి, మరి ఆ విగ్రహం ఎక్కడ ఉన్నట్టు అనగానే, ఎక్కడంటావేంటి బాబాయ్, వాళ్ళ ఇంట్లో తులసి కోట ఉంటుంది కదా, ఖచ్చితంగా ఆ తులసి కోట దగ్గరే అమ్మవారి విగ్రహాన్ని దాచి చుట్టూ కవర్ చేసుంటారు అనగానే, అవునమ్మా లక్ష్మి, ఎందుకంటే దేవుడంటే భయం ఉన్న వాళ్ళు తులసమ్మనే వేడుకుంటారు అని చెప్పి అంటూ ఉంటారు. ఇక ఊళ్ళో అందరినీ అర్ధరాత్రి వేళ ఇక లక్ష్మి ఒక్కొక్కరిని ప్రతి ఇంటికి వెళ్ళి పిలుస్తూ ఉంటుంది. అందరూ వీర్రాజు ఇంటికి చేరుకుంటారు. వీర్రాజు గజగజ వణుకుతూ ఉంటారు. ఏంటి అందరూ అర్ధరాత్రి వేళ నా ఇంటికి వచ్చారు, నేనేమైనా దొంగనా, అమ్మవారి విగ్రహాన్ని దొంగతనం చేశానా అనగానే ఇక లక్ష్మి ఇటువైపు అందరూ లోపల నవ్వుకుంటూ ఉంటారు. ఒరే వీర్రాజు, నువ్వు దొంగతనం చేశావని అనలేదు, కానీ నువ్వే నీ నోటితో అంటున్నావు అని అంటారు భక్తవత్సలం. ఏంటి తాత ఎగస్ట్రా మాట్లాడుతున్నారు? ఈ ఊళ్ళోకి మీరు అడుగు పెట్టినప్పటి నుండి ఈ ఊళ్ళో అన్ని అనర్థాలు జరుగుతున్నాయి, అమ్మవారి విగ్రహం కూడా మీరే మాయం చేశారు అనగానే, అవునా, మరి తులసి కోట దగ్గర ఇలా తవ్వి ఉంది ఏంటి అని అంటుంది లక్ష్మి. అమ్మో అయిపోయాను, ఇప్పుడు ఎలా అనగానే, మీరు ఇలా గజగజ వణుకుతూ జ్వరం వచ్చినప్పుడే మాకు అర్థమైంది విగ్రహం మీరే దొంగతనం చేశారని, ఇప్పుడు ఆ విగ్రహాన్ని మీరే బయటికి తీయండి అని అంటుంది లక్ష్మి. ఊరు ఊరంతా ఆశ్చర్యపోతారు. అంటే అంటే అనేలోపు ఇక విగ్రహాన్ని వెలికి తీస్తారు లక్ష్మి. ఇదిగోండి, ఈ ఊళ్ళోనే ఈ మనిషి మీ అందరికీ మంచి చేయాలనుకుండా మీ రక్తం పీడించుకొని మీకు అధిక వడ్డీలకిస్తూ ఇక సూర్యవంశానికి చెందిన విహారీ గారు ఈ ఊళ్ళో అడుగుపెట్టి దత్తత తీసుకున్నామని చెప్పినప్పటి నుండి ఏదో ఒక అరచాక అరాచకం సృష్టించాలనుకుంటున్నారు. అలాగే అతను అమ్మవారి విగ్రహాన్ని దొంగతనం చేసి ఇదిగో చలి జ్వరంతో ఊరికే అన్యాయం చేయాలనుకున్నారు. చూడండి, ఊరికి మంచి చేయకపోయినా పర్వాలేదు, ఊళ్ళో జనాలకి మాత్రం చెడు చేయాలనుకోకూడదు. ఈ విగ్రహం చాలా అంటే చాలా పవిత్రమైనది. అలాగే మీరు కూడా తులసమ్మ కోటలో పెట్టారు అంటే ఖచ్చితంగా మీకు నమ్మకం ఉంటుంది. ఇప్పటి నుండి మారండి. మేము ఈ వారం రోజులు ఈ ఊళ్ళో ఉండి అన్నీ చూసుకుంటూ వెళ్ళిపోతాము. కానీ జీవితాంతం ఈ ఊర్లో ఉండాల్సింది మీరు. ఊరందరికీ తల్లో నాలుక అయ్యి ఈ ఊర్లో మంచి చేస్తూ, అలాగే అమ్మవారికి తగిన సహాయం చేస్తూ, అమ్మవారి ఉత్సవాలు ఘనంగా జరిపిస్తూ ఈ ఊళ్ళో అందరికీ పెద్ద అవ్వండి, ప్రెసిడెంట్ అవ్వండి. అప్పుడు మాతో విహారీ గారితో ఎవ్వరికీ ఎటువంటి పని ఉండదు. వెతుక్కుంటూ హైదరాబాద్ దాకా ఇక్కడున్న పోచమ్మ ఊరి పెద్దలు రావాల్సిన అవసరమే లేదు. ఒక ఊరిని దత్తత తీసుకుని వెళ్ళిపోయినా ఆ ఊళ్ళో పెద్దలు ఆ ఊరిని బాగు చేస్తూ ఆ ఊరికి ఏదైనా సమస్య వస్తే అందరికీ చెప్తూ ఆ ఊర్లో సమస్యలు తీర్చాలి. కానీ మీరు మాత్రం సొంత వారే చేస్తున్నారని కుళ్ళుకొని ఇలా చేయడం భావ్యం కాదు. ఇప్పుడు మిమ్మల్ని వదిలేస్తున్నాము. ఇంకెప్పుడు ఈ ఊర్లో ఇలాంటి పనులు చేయకుండా మంచి పనులు చేయండి అని చెప్పి లక్ష్మి వీర్రాజుకి బాగా గడ్డి పెడుతుంది. ఇక లక్ష్మికి అందరూ జేజేలు పలుకుతూ ఉంటారు. అమ్మవారి విగ్రహాన్ని తెల్ల తెల్లవారగానే లక్ష్మి చేతుల మీదగానే గుడిలో ప్రతిష్ఠిస్తారు పంతులు గారు. ఈరోజు రివ్యూ ఇలా ఇంట్రెస్టింగ్గా ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్. రాబోయే రివ్యూ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.